నమస్తే అండి. సామెతలు ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనము. హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడు అగును అని వాక్యం సెలవిస్తుంది. ఇంతకు అన్నింటికంటే మోసకరమైనదై ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి ఇట్టి హృదయమును గ్రహించేవాడెవడు? తర్వాత హృదయ శుద్ధి గురించి మాట్లాడొచ్చు. ముందు హృదయమునకు ఉండినటువంటి ఎట్టి స్థితిని ఎవరు గ్రహించగలుగుతాడు? హృదయము ఘోరమైనటువంటి వ్యాధిలో ఉన్నది అని తెలియచెప్పేటువంటి వాడు ప్రభువే సుమా. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ఈ మాదిరిగా సెలవిస్తుంది. నేను వచ్చి బోధింపకుండిన ఎడల వారిలో పాపము లేకపోవును అని సెలవిస్తున్నాడు. అనగా మనలో ఉండేటువంటి జబ్బును ఐడెంటిఫై చేయాలి అంటే మన తరము కాదు, కానీ ప్రభువే మనకు బోధించాలి. ఏమండి? అయితే మానవుడి యొక్క హృదయములో మర్మమయ్యున్నటువంటి వాడు ఎప్పుడు ఏ విధంగా మనకు బోధిస్తాడు అని ఆలోచిస్తే, మనము ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆయన మన దగ్గరికి రాగలడు. ఇది సింపుల్ లాజిక్. ఇంతకు మనము ఆయన దగ్గరికి వెళ్ళడం అంటే ఏమిటి అనగా, యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనము ఈ మాదిరిగా సెలవిస్తుంది. సమస్త కల్మషమును విర్రవీగుచున్నటువంటి దుష్టత్వమును మాని లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి అని. అనగా వాక్యమును అంగీకరించాలి అనేటువంటి మనస్సు మనకు మొదటగా కలగాలి. అప్పుడు క్రీస్తు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణము చేయడం వలన దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఏమండి? క్రీస్తు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణము అనగా వినడము వలన ఈ చెవుల గుండా ఆ మాట, ఆ వాక్యము ప్రాణాత్మ కీళ్లను మూలుగులను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఏమండి? మానవుడిలో ఉన్నటువంటి, మానవుడు కనిపెట్టినటువంటి హృదయముకు కలిగినటువంటి జబ్బును వాక్యము ఏ విధముగా ఐడెంటిఫికేషన్ చేపిస్తున్నదో ఇట్లే అర్థమవుతుంది. అంత మాత్రమే కాదండోయ్, మనకు ఈ జబ్బు ఉంది, మృత్యు అనేటువంటి జబ్బు ఉంది, చీకటిలో మనం ఉన్నాము, ఆ చీకటి మృత్యువునకు నన్ను కొనిపోతుంది అనేటువంటి విషయాన్ని అర్థము చేపించడమే కాక, ఎప్పుడైతే ఇట్టి జ్ఞానము కలుగుతుందో వారు పెట్టేటువంటి ఆర్తనాదములో దేవుడు శాశ్వతమైనటువంటి తన జీవమును మనకు అనుగ్రహించేటువంటి వాడై ఉన్నాడు. అప్పుడు ఇట్టి వారికి రాజు స్నేహితుడవుతాడు అని వాక్యం సెలవిస్తుంది. ఇంతకు ఎవరు ఈ రాజు అంటే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం ఈ మాదిరిగా సెలవిస్తుంది. శ్రీమంతుడును అద్వితీయుడు నగు సర్వాధిపతి యుక్తకాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అయి ఉన్నాడు. ఏమండి, యుక్తకాలమున అనగా నేను ఘోరమైనటువంటి వ్యాధితో ఉన్నాను, ఈ జబ్బుకు కావలసినటువంటి మెడిసిన్ నాకు కావాలి, ఆ మెడిసినే నిత్య జీవము అయినటువంటి నజరేయుడగు యేసుక్రీస్తు అని వాక్యమే నాకు బయలుపరిచినప్పుడే అప్పుడు అట్టి యుక్త కాలమున క్రీస్తు తన ప్రాణమును అనుగ్రహించుటకు ప్రత్యక్షమవుతాడు. కాబట్టి అది అక్కడ యుక్తకాలము. ఏమండి అనగా ప్రభువులకు ప్రభువు, రాజుకు రాజు అయినటువంటి క్రీస్తు మనకు స్నేహితుడు అవ్వడం అక్కడ నుంచే మొదలవుతుంది. సత్యాన్ని అన్వేషించేటువంటి వారు ఈ మా మాటలను ఆలకించగలరు. Thank you. నమస్తే.